హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో పెసరపప్పు పచ్చడి ఎలా రెడీ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇలా తీసుకున్న పెసరపప్పును ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసి ఒక గంటన్నర సేపు అయితే ఈ పెసరపప్పును అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానిన పెసరపప్పును ఒక స్ట్రైనర్లోకి కానీ, ఇలాగ చిల్లులు ఉంటాయి కదండి, అటువంటి పళ్ళెంలోకి కానీ తీసుకొని పెసరపప్పులో నీళ్లు ఓడేంత వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా నీళ్లు మొత్తం ఓడిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ పెసరపప్పుని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. పెసరపప్పు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని వీటి మొత్తాన్ని అయితే బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు పచ్చడి అయితే రెడీ అండి. ఇది వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.